అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి నిన్న ఆయన మన ఏపీలో పర్యటించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడతల డబ్బులు ఇచ్చామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి తాజాగా 21వ విడత డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. మరి 21వ విడతను ఈ నెల దీపావళి నుండి కూడా అందజేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతన్నులందరికీ కూడా రైతన్నలు వెంటనే కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 21వ విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అలాగే తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతుల ఖాతాల్లోకి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో భాగంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇందులో భాగంగా ఇప్పటి వరకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా 21వ విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. మరి 21వ విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 21వ విడత డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే పీఎం కిసాన్ డబ్బులు కావాలి అని ఎదురు చూస్తున్నారో వారిలో ఇప్పటికే అప్లై చేసుకుని పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఆటోమేటిక్గా మీకు పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు వస్తాయి. ఆల్రెడీ మీకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు వచ్చి ఉంటాయి కాబట్టి ఇప్పుడు 21వ విడత కూడా ఆటోమేటిక్గా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పీఎం కిసాన్ 20 విడత రాకుండా ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక నిలిచిపోయి ఉంటే మీకు ఇప్పుడు 21వ విడతతో కలిపి ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. ఇంకా 80% మంది రైతులు మాత్రమే ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారని, మరి తాజాగా ఇంకా ఒక 20% మంది రైతులు ఇంకా ఈ పనులు ఏవి చేసుకోలేదని, మరి 20% మంది రైతులు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇంకా రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి అప్లై చేసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు 20,000 అంటే 6,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చింది. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి 20 విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి 21వ విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత కింద పీఎం కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 21వ విడత 2,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు 21వ విడత 2,000 వస్తాయి. ఇక ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు పొందొచ్చు. ఏపీలో ఉన్న రైతులంతా కూడా వారికి విడతల వారీగా కూడా మనకి 14,000 రూపాయలను అందించడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో వస్తుందో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కూడా 3 విడతల్లో, అంటే అన్నదాత సుఖీభవన్ కూడా 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ కింద వారికి 8,000 రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు చేస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నటువంటి రైతులైతే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఈ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చేసింది, డేట్ కూడా ప్రకటించేసింది. మరి 20 విడత లేట్గా ఇచ్చారు, 21వ విడత టైంకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, రెడీగా ఉండండి. 21వ విడత 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. దీపావళి కానుకగానే రైతులకి యొక్క 21వ విడత 2000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండి మీరు 21వ విడత 2000 రూపాయలను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అనమాట అర్హుల జాబితా. ఈ జాబితా ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.